రాష్ట్రంలో మాకు రాక్షస పరిపాలన వద్దు, మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలన్నా ప్రజా సమస్యలు తీర్చాలన్నా రాజకీయంగా ఉన్నందుకు సరైన పార్టీలో ఉంటేనే మనకి గౌరవం తగ్గుతుందని చెప్పి ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఎంతోమంది స్థానికంగా మా నాయకత్వం పైన చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం అనేది నిజంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరు నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ కూడా ఈరోజు పార్టీలోకి స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు పొద్దున గొడిగినూరు గ్రామంలో కూడా దాదాపుగా 50 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. నిన్న సిరివేలలో 180 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. మరి ఈరోజు పడకండ్లలో దాదాపుగా 30-40 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి రావడమే కాకుండా మళ్ళీ మా నాయకత్వంలో తప్పకుండా ప్రజలకి మేలు జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నమ్మి ఈరోజు ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి ఎవరైతే మనోహర్, రవి, బ్రహ్మానంద రెడ్డి, అదేవిధంగా ఇతరులు మోహన్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఇంకా దాదాపుగా 40 కుటుంబాలు ఈరోజు పార్టీ మారడం అనేది నిజంగంటే పాత కొత్త తేడా లేకుండా అందరూ కూడా కలిసి పనిచేస్తారని ఒక నమ్మకంతో మేమందరం కూడా ఉన్నాము. నాయకత్వాన్ని బలపరచాలన్నా ఈరోజు ప్రజలకి ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు ఈ 5 సంవత్సరాలు అండగా నిలబడడం అందరూ కూడా చూడడం జరిగింది. సో ఆ నమ్మకము కేవలం నాయకులకే కాకుండా ప్రజలందరికీ కూడా ఉంది. ఈరోజు పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున ఈరోజు ఎప్పుడు కూడా ఇది ఇక్కడికి రావడము లేకపోయినా ఇప్పుడు నమ్మకంతో చాలా మంది రావడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు ఎమ్మెల్యే ఎవరైతే ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతంలో ఎమ్మెల్యేగా గెలిచినారో ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక రౌడీగా, గూండాగా, కమిషన్ ఏజెంట్లలాగా తయారైనారు. ఒక బోర్ వేయాలన్నా కమిషన్లు ఇవ్వాలా, మొగుడు పిల్లల పంచాయతీ చేయాలన్నా కమిషన్లు ఇవ్వాలా. ఈరోజు ఎక్కడికి పోయినా ఆఖరికి వాళ్ళని నమ్ముకున్న కార్యకర్తల దగ్గర నుంచి కూడా స్థలాలు కబ్జాలు చేస్తున్నారు. అంటే మరి సొంత కార్యకర్తలకే న్యాయం చేయలేని వాళ్ళు ప్రజలకి ఏం న్యాయం చేస్తారు? ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో నేను ఇంటింటికి తిరుగుతున్నాము. ఎక్కడ చూసినా కూడా తాగునీటి సమస్య. ఇప్పుడు వరకు తాగునీటి సమస్య గురించి ఏ ఒక్క అధికారికి కూడా ఎమ్మెల్యే ఫోన్ చేయలేకపోయినాడు. ఏ ఒక్క అధికారిని కూడా కూర్చోబెట్టుకొని ఆళ్లగడ్డ ప్రాంతంలో తాగునీటి సమస్య రాబోతుంది, మరి ఏ విధంగా దాన్ని తీర్చాలని చెప్పి కలెక్టర్తో కానీ, ఆర్డీఓతో కానీ, ఎండిఓలతో కానీ, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో కానీ మీటింగ్ పెట్టుకోవడానికి ఈరోజు వాళ్ళకి టైం లేదు. ఈరోజు ఎంతసేపు ఉన్నా ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా విజయవాడలో జగన్ చుట్టూ తిరుగుతున్నారు, టికెట్ ఎవరికి, టికెట్ ఎవరికి, టికెట్ ఎవరికి అని చెప్పి.
ఎందుకు ఈ 5 సంవత్సరాల్లో మీరు సరిగ్గా పరిపాలన చేసింటే, మీరు కరెక్ట్గా ఉండింటే, మీరు కబ్జాలు అరాచకాలు చేసిండకపోతే మీకు టికెట్ వచ్చేది. కానీ ఈరోజు మీరు అనౌన్స్ చేయలేదు అంటే దాన్ని బట్టి మీ జగన్మోహన్ రెడ్డి, మీ ముఖ్యమంత్రి, మీ పార్టీ నాయకుడే మీకు మీ మీద నమ్మకం లేకుండా పోతుంది. ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలని, మంత్రులను కూడా మారుస్తున్నారు. ఎందుకు మారుస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి భయపడేటట్టుగా వీళ్ళు అరాచకాలు చేశారు కాబట్టి, కబ్జాలు అరాచకాలు చేశారు కాబట్టి ఈరోజు వాళ్ళందరినీ కూడా ట్రాన్స్ఫర్లు పెట్టారు. ఎక్కడ కూడా మనం చూసింటాం ఎమ్మెల్యేలకి ట్రాన్స్ఫర్లు చేయడం. ఈ నియోజకవర్గంలో చేత కాకుండా సరిగ్గా చేయలేకపోయినారు. సో ఇంకొక నియోజకవర్గంకి వెళ్ళి దోచుకో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు లైసెన్స్ ఇస్తున్నారు. దయచేసి ఇవన్నీ కూడా గమనించాలా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నప్పుడు మున్సిపాలిటీలో మన ఆళ్లగడ్డ వచ్చినప్పుడు ఎన్నో రోడ్లు వేసినాం, ఎంతో మందికి పెన్షన్లు ఇచ్చినాం, ఎన్నో కార్యక్రమాలు చేసినాం. చాలా మందికి ఇల్లు లేని వాళ్ళకి టిడ్కో హౌసింగ్ కింద ఇల్లు కట్టిస్తామని చెప్పి వాళ్ళందరితో కూడా మరి కట్టించడం మొదలు పెట్టినాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత టిడ్కో హౌసెస్లో అదేదో అంటారు కదా సినిమాలో ప్యాచ్ వర్క్ అని చెప్పి, నడుస్తుంటే లోపలికి పోతుంటే టైల్స్ పగిలిపోతున్నాయి, ముట్టుకుంటే సిమెంట్ పాడిపోతుంది. అంటే ఏ విధంగా వీరు కన్స్ట్రక్షన్ చేశారనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తాగునీటి సమస్య గురించి పట్టించుకునే నాదుడు లేడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వీళ్ళ అరాచకాలు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు మేము ఒకటే తెలియజేసుకుంటున్నాము, మీరు ఇప్పుడు ఇంకా ఎమ్మెల్యే ఇంకా వాళ్ళ తండ్రి ఇద్దరు విజయవాడలో ఉండింటారు. వాళ్ళిద్దరికి మేము ఒకటే సలహా చెప్పినాం, మీరు ఎట్లాగో విజయవాడలో ఉన్నారు, ఆ అసెంబ్లీ బయటికి వచ్చి ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు ఒక సెల్ఫీ తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ అసెంబ్లీలోకి మీ తండ్రి కొడుకుల్ని పోనీయకుండా ప్రజలందరూ, ఆళ్లగడ్డ ప్రజలందరూ కూడా అప్రమత్తమయ్యి తప్పకుండా ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తారని నిర్ణయించుకున్నారు కాబట్టి మళ్ళీ మీకు అసెంబ్లీ ముఖం చూసే అవకాశం కూడా ఇవ్వరని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మీరు చేసిన అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు అన్నీ కూడా బయట పెట్టేది తొందరలోనే వస్తుంది. ఈరోజు మమ్మల్ని నమ్ముకొని ఈరోజు పార్టీ మాన ప్రతి ఒక్కరికి పార్టీలోకి స్వాగతం పలకడమే కాకుండా మీ అందరు కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ తప్పకుండా మీ ద్వారా ప్రజలందరూ కూడా మంచి చేసే కార్యక్రమాలు చేయబోతున్నాము. దర్జాగా కాళ్ళు ఎగరేసుకొని మీరు మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చెప్పుకునేటట్టుగా మేమందరం కూడా పరిపాలన చేస్తామని చెప్పి ఇక్కడున్న మీ అందరూ కూడా నేను మాటిస్తున్నాను.
అన్నా సైడ్ ఏరన్నా.
జరగా మీరు.
చంద్ర.
సైడ్కి రా, ఫోటో తీ, ఫోటో తీ. నరసింహ, ఏపించుకో.
పెద్దపల్లి.
రా, సైడ్ జరగ. నరసింహ. శివనా?
ఏ మల్లేష్.
శివయ్య, శివయ్య ఆయనే ఇటు ఐడి. దా, అవలోకనా.
చేతులు ఎత్తారు.
అమ్మ, ఇటు జరగమ్మ కొంచెం.
బ్యాక్.
వాళ్ళు అయిపోయినాయి.